ఈరోజు పుదీనా దోశ చేసుకుందాము. గట్టిగా తయారు చేసుకున్న దోశ పిండి ఇది. ఉప్పు కలపకుండా ఉన్న ఈ దోశ పిండిని యాజ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇదిగో ఇలా అవసరమైనప్పుడు కొద్దిగా తీసుకుని నీళ్లు కలుపుకుని దోశలు వేసుకుంటాను. దోశలు వేసుకోవడానికి కోసాన్ని ఈరోజు ఈ పిండి బయటికి తీశాను. పుదీనా పచ్చిమిరపకాయలు వేయించి చేసిన పుదీనా పచ్చడి ఇది దోశలో బాగుంటుంది. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. దోశ పిండి వేసి చక్కగా మొత్తం తిప్పాలి. కొద్దిగా నూనె అభ్యరించాలి. దోశ పైన పుదీనా పచ్చడి వేసి మొత్తం చక్కగా వచ్చేట్టుగా అప్లై చేయాలి. ఇప్పుడు ఉల్లి తరుగు వేయాలి. కాలిన దోశని ప్లేట్లో తీసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ దోశని వేసుకోవాలి. నూనెని దోశ చుట్టూ వేయాలి. పుదీనా పచ్చడిని దోశ మీద వేసి చక్కగా తిప్పాలి. ఉల్లి తరుగు వేయాలి. దోశని చక్కగా కాల్చి పళ్ళెంలోకి తీసుకోవాలి. చక్కగా కాల్చిన పుదీనా దోశల్ని దైవ నివేదన చేసి వడ్డించాలి. ధన్యవాదాలు.